నమస్తే, welcome to R Voice. నేను మీ వాత్సల్య. వక్ఫ్ బోర్డు విషయంలో వెంటనే జోక్యం చేసుకోవాలని గ్వాలియర్ ముస్లిం సమాజం ప్రభుత్వంపై తీవ్ర ఒత్తిడి తెస్తోంది. ఎలాగైనా వక్ఫ్ బోర్డు భరతం పట్టాలని డిమాండ్ చేస్తోంది. ముఖ్యంగా శ్మశాన వాటికల భూమిని కూడా వక్ఫ్లోని కొందరు అక్రమంగా ఆక్రమించుకున్నారని, దీంతో మృతదేహాలను పూడ్చడంలో తీవ్ర ఇబ్బందులు పడుతున్నామని ప్రభుత్వానికి నివేదించింది. ఈ శ్మశాన వాటికల నిర్వహణ బాధ్యత వక్ఫ్ బోర్డు చూస్తోందని, తన పని నిర్వర్తించడంలో విఫలమైందని మండిపడుతున్నారు. దీనిపై వక్ఫ్ బోర్డుకి అధికారులకి చాలాసార్లు ఫిర్యాదు చేశామని, అయినా సరైన చర్యలు లేవని ముస్లిం సమాజం పేర్కొంది. వెంటనే వక్ఫ్ బోర్డును రద్దు చేయాలని డిమాండ్ చేస్తోంది. దీనికోసం తమకు సాయం చేయాలని ఎంపీ భరత్ సింగ్ కుష్వాహాకి విజ్ఞప్తి చేశారు. గ్వాలియర్లోని తాటీపూర్ మరియు ఇతర ప్రాంతాలలో శ్మశాన భూమిపై ఆక్రమణలు పెరుగుతున్నాయి. కొందరు వ్యక్తులు శ్మశాన వాటికలో గుడిసెలు కూడా నిర్మించుకోవడంతో ఇక్కడ మృతదేహాలను పూడ్చేందుకు అసౌకర్యం కలుగుతోంది. ఆక్రమణదారులు రెచ్చిపోవడంతో స్థానికులు కూడా వారిని ఎదిరించడం కష్టంగా మారుతోంది. ఇలాంటి ఆక్రమణలపై వక్ఫ్ బోర్డు చర్యలు తీసుకోవాలని, శ్మశాన వాటికల పట్ల తగు జాగ్రత్తలు తీసుకోవాలని ముస్లిం సమాజం డిమాండ్ చేస్తోంది. సొసైటీ తన ఫిర్యాదులను గ్వాలియర్ బీజేపీ ఎంపీ భరత్ సింగ్ కుష్వాహా ముందు ఉంచింది. సమస్య పరిష్కారానికి చర్యలు తీసుకుంటామని ఎంపీ హామీ ఇచ్చారు.
మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. అండ్ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేశారా లేదా చెక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలని ఒక అమ్మాయికి కళకు సాకారం చేసిన వాళ్ళు అవుతారు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. Eight three two eight five double zero five seven six నెంబర్కి వాట్సాప్ ద్వారా మీ ప్రజా సమస్యలు తెలియజేయండి. పంపించేటప్పుడు పూర్తి వివరాలతో పాటు వీడియో కానీ ఆడియో కానీ క్లియర్గా ఉండేటట్టు పంపించండి. జై హింద్, జై భారత్.